ఫ్యూయల్ ఛార్జ్ అంట, సర్ ఛార్జ్ అంట, ఎలక్ట్రిసిటీ డ్యూటీ అంట, పీక్ లోడు డ్యూటీ అంట. ఎవడు చెప్పాడో నాకు అర్థం కాని చేతగాని బుద్ధి లేని వ్యక్తులు చేసి ఈ మాదిరిగా రాష్ట్రాన్ని నాశనం చేశారు. ఐదేళ్లు కరెంట్ ఛార్జీలు పెరిగాయా మీకు? కరెంట్ అందుబాటులో ఉందా లేదా మీకు? ఎవరైనా ఒక్క నిమిషం కరెంటు లేకపోతే ఇమ్మీడియట్గా నేను ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చేవాడిని. ఈరోజు మీరు చూస్తున్నారా పరిస్థితులు? నీళ్లు వస్తున్నాయా? తాగునీళ్లు మీకు? తాగునీళ్లు ఇవ్వలేని దద్దమ్మ ప్రభుత్వం మిమ్మల్ని ఉద్ధరిస్తారంట. అందుకే విభజన కంటే ఈ రాష్ట్రానికి అన్యాయం చేసిన వ్యక్తి ఎవరు? ఎవరు? జగన్మోహన్ రెడ్డినా? అవునంటే చేలు పైకెత్తండి. ఇంకెందుకు లేటు? రేపు ఎన్నికల్లో రెండు బటన్లు నొక్కాలి. ఒక బటన్ మాగుంట, మాగుంట శ్రీనివాసరెడ్డి మీకు తెలుసు. ఆ కుటుంబం సేవాభావంతో వచ్చారు తప్ప ఇక్కడ రాజకీయం చేసి డబ్బులు కొట్టడానికో బటన్లు నొక్కడానికి రాలా. అవునా కాదా? వీరు కానీ వీళ్ళ సోదరుడు కానీ సుబ్బరామరెడ్డి గారు కూడా నాకు ఇప్పుడు కూడా గుర్తు. ఒక పద్ధతి ప్రకారం రాజకీయం చేశారు. పది రూపాయలు సొంత డబ్బులు ఖర్చు పెట్టి రాజకీయం చేసిన నేతలు వాళ్ళు. అందుకే ఒక బటను మాగుంటకు సైకిల్ మీద గుద్దండి. మూడు పార్టీలు కూడా ఇక్కడ అఖండ మెజార్టీలో గెలవాలి. వెలుగొండ పూర్తి కావాలి. మార్కాపూర్ జిల్లా కేంద్రం కావాలి. పరిశ్రమలు రావాలి. ఇంకో పక్క నారాయణ రెడ్డి కందుల. అనుభవం ఉంది, ఆవేశం ఉంది, కష్టపడతాడు, మీకు అందుబాటులో ఉంటాడు. ఒకటే కోరుతున్నా, నేను కూడా సర్వేలు అన్నీ చేశా, మిమ్మల్ని అందరినీ అడిగా, అడిగానా లేదా? నేను ఈసారి కొంతమందిని పంపించి సర్వే రిపోర్ట్లు ఇప్పించా. నేరుగా నా వాయిస్తోనే ఐవీఆర్ఎస్ అడిగా. అన్ని బేరీ బేరీ చేసుకున్నాక సమర్థులు ఎవరున్నారో, ఎవరైతే మీరు గెలిపిస్తారో, ఎవరైతే మీరు అభిమానిస్తున్నారో ఆ నాయకులకే నేను దండేశా. ఇప్పుడు గెలిపించే బాధ్యత మీకుందా లేదా? ఉందా లేదా? శ్రీనివాసరెడ్డి గారు కూడా అడిగాను నేను, ఐవీఆర్ఎస్ లో గన్ షాట్ లో నెంబర్ వన్ వచ్చాడు. వారికి అన్యాయం కూడా జరిగింది. ఆ పార్టీలో గౌరవం కూడా లేకుండా ఆయనకి సీట్ ఇవ్వకుండా తిరుపతి నుంచి, మా ఊరు నుంచి ఒక రెడ్ శాండ్ శాండల్వుడ్ స్మగ్లర్, మామూలు వ్యక్తి కాదు. మనమందరం వ్యాపారాలు చేస్తే డబ్బులు వస్తాయి, వ్యవసాయం చేస్తే డబ్బులు వస్తాయి. నాకే అర్థం కాల, ముఖ్యమంత్రిగా ఉన్న నాకే అర్థం కాల, అతను ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు అని చూస్తే రెడ్ శాండ్లు అమ్ముకుంటే, రౌడీజం చేస్తే డబ్బులు వస్తాయి. అదే పుష్పలో కూడా ఒక సినిమా తీశారు, అయ్యింది. ఇప్పుడు పుష్ప రెండో తీయబోతున్నారు. ఆ పుష్ప ఇక్కడికి వచ్చాడు. వేస్తారా ఓటు మీరు అడుగుతున్నా. మీకు రౌడీజం కావాలని అడుగుతున్నా, స్మగ్లర్స్ కావాలని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి, ఎదవ పనులు చేయొద్దు, ఎదవ ప్రయోగాలు చెయ్యొద్దు. ఇష్టానుసారంగా అనుకుంటున్నావు. మా చిత్తూరు జిల్లాలో చిత్తూరు నియోజకవర్గ అసెంబ్లీకి ఇంకొక రెడ్ శాండల్ స్మగ్లర్ని పెట్టాడు. అంటే మేము రెడ్ శాండ్లు స్మగ్లర్స్తో ఫైట్ చేయాలా, రౌడీలతో ఫైట్ చేయాలా, పోలీసులు కేసులు తప్పించుకోవాలా, మళ్ళా మీకు ప్రజాసేవ చేయాలి. బాధ, ఆవేదన. అందుకే మిమ్మల్ని కోరుతున్నా, ఇక్కడ స్మగ్లర్స్ వద్దు. మీకు కావాల్సింది పెద్ద మనిషి శ్రీనివాసులు రెడ్డి ఎంపీగా, మీకు అందుబాటులో ఉండే వ్యక్తి నారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి.
అది మీరు చేయండి. నేను ఒకటే హామీ ఇస్తున్నా మీ అందరికీ, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశా. హైదరాబాద్ నగరం ఐదు నిమిషాలు, హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పటంలో పెట్టా. IT professionals ప్రపంచంతో పంపించా. ఈరోజు నేను చెప్తున్నా, నేను కొన్ని కార్యక్రమాలు తీసుకొస్తున్నా. ఒకటి ఆడబిడ్డ నిధి, నెలకు పదహైదు వందలు, ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు, నలుగురుంటే ఆరు వేలు. ఆంక్షలు లేవు, వాళ్ళందరికి ఇచ్చే బాధ్యత నాది. తల్లికి వందనం, ఒక బిడ్డుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు. పిల్లలే మన ఆస్తి. పిల్లల్ని చదివిస్తే ప్రపంచాన్ని జయించి ఆ డబ్బులు కూడా తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేసే శక్తి సామర్థ్యం మన పిల్లలకు ఉంది. మూడోది, ప్రతి ఇంటికి నేను దీపం కింద వంట గ్యాస్ ఇచ్చాను. రేట్లు పెరిగాయి. మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, మూడు సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తాం. నాలుగోది, ఆర్టీసీల్లో ప్రయాణ సౌకర్యం, ఉచిత ప్రయాణ సౌకర్యం. ఏమ్మా, నేనే డ్రైవరు, మీ భద్రతకు నాది భరోసా. ఒకటే చెప్పండి, ఆర్టీసీ బస్సు ఎక్కితే ఇది చంద్రన్న బస్సు, ఆయనే డ్రైవర్, మీరు ఎవరు అడిగినా మేము ఒప్పుకోమని చెప్పండి. సిద్ధమా ఆడబిడ్డలు? ఈ నాలుగు వాళ్ళకి ఇస్తా. రైతున్న రాజు చేస్తా. ఇరవై వేల రూపాయల అన్నదాత కింద డబ్బులు ఇస్తా. ఇంకా ఏం చేయాలో అన్నీ చేస్తా. మూడోది, ఇంటింటికి మంచినీరు ఇస్తాం. బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తాం. యాభై సంవత్సరాలకి వాళ్ళకందరికీ పింఛన్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తాను. మా తమ్ముళ్ళు యువగళం, ఇరవై లక్షల ఉద్యోగాలు, సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలు, మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. తమ్ముడు మళ్ళా చెప్తున్నా, నేను వస్తే పరిశ్రమలు వస్తాయి, జగన్ ఉంటే పారిపోతాయి. అందుకే ఆలోచించేయండి. నేను గెలవడానికి గెలుస్తున్నాం, గెలిచాం, ఎన్నిక నామ మాత్రమే. కానీ దుర్మార్గుడు రాజకీయాలు లేకుండా వదిలించుకోవడానికి సరైన సమయం ఇది.
ఇంకొక పక్క ముసలి వాళ్ళందరికీ చెప్తున్నా, రెండు వందల రూపాయలు రెండు వేల రూపాయలు పింఛనిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ హామీ ఇస్తున్నా, ఇంటి దగ్గరనే పెంచిన నాలుగు వేల రూపాయలు పెంచను మొదటి తారీఖునిచ్చే బాధ్యత మాది. ఈరోజు మీరు చూస్తే డబ్బులు లేవు గల్లాలో, పింఛను ఇవ్వలా. ఆ నెపం మన మీద వేస్తున్నాడు దుర్మార్గుడు. నీ ఖజానా ఖాళీ అయిపోయింది, అప్పులిచ్చేవాడు లేడు. మళ్ళా ఏప్రిల్ వస్తే చిప్ప పట్టుకొని అడుక్కోవడానికి పోతున్నాడు. అందుకే మన మీద అడ్డం పడుతున్నామన్నారు. కాదు, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఇంటి దగ్గరనే పింఛన్లు ఇమ్మని మనం కూడా డిమాండ్ చేస్తున్నామని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అదే మన విధానం కూడా. సరే, ఇక్కడ ఎమ్మెల్యే విషయాలు మీరు చూశారు, సమస్యలు మీరు చూశారు, టైం కూడా లేదు. ఈ ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే తమ్ముడు మామ అందరు బావమరిది, మామ బావమరిది మొత్తం పనిచేసుకున్నారు ఈ నియోజకవర్గాన్ని, ఊడ్చేశారు నియోజకవర్గాన్ని. ఇప్పుడంతా కూడా మీరు చూస్తే ఒకటి రెండు కాదు, చాలా ఆరోపణలు ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు ఏం చేయాలో చేసి చూపిస్తా, మీరు ధైర్యంగా ఉండమని మిమ్మల్ని కోరుతున్నా. ఇది కాకుండా నేను చెప్పాను, వెలుగొండ అయిపోతుంది, పునరావాసం ఇస్తాం, జిల్లా చేసే పరిస్థితి తీసుకొస్తాం, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా పూర్తి చేసి మీ అందరికీ తాగునీళ్లు పరిష్కారం చేసే బాధ్యత నాది. వెయ్యి కోట్ల రూపాయలు వాటర్ గ్రిడ్కి ఇస్తే దాన్ని కూడా నిలిపేశాడు. నాలుగు వేల ఎనిమిది వందల ఇళ్ళు టిడ్కో కింద ఇస్తే రంగులేసుకుని అవి కూడా ఇవ్వకుండా చేశాడు. అవన్నీ పూర్తి చేస్తాం. ఎంఆర్పిఎస్ కూడా హామీ ఇస్తున్నా, నేనే కేటగరైజేషన్ తీసుకొచ్చా, ఎన్డీఏ కూడా దానికి పాజిటివ్గా ఉన్నారు. మీరందరూ కలిసి రండి, మళ్ళీ కేటగరైజేషను జిల్లాల వారీగా చేసే బాధ్యత మాది. అదే సామాజిక న్యాయం, అన్ని వర్గాలకు న్యాయం చేస్తామని మీకు కూడా హామీ ఇస్తూ, మీ ఉత్సాహం చూసా ఇక్కడే ఉండిపోవాలనిపిస్తా ఉంది. బాపట్లలో మీటింగ్ ఉంది, బాపట్లలో మీటింగ్ ఉంది, పోకపోతే హెలికాప్టర్ వెళ్ళిపోతుంది. ఎన్నికల సమయం, ఈ ఉత్సాహం నాకు బ్యాలెట్ బాక్స్ లో కనపడాలి.
ఏకపక్ష ఎన్నికలు చేయాలి. చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అన్ని రాజకీయ పార్టీ నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి మనస్ఫూర్తిగా అభినందనలు. ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Break it down. You ready?
మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.